నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. మహాలయ అమావాస్య సెప్టెంబర్ ఇరవై ఒకటవ తారీఖు ఆదివారం. అమావాస్య సాధారణంగా ఆదివారం వస్తే చాలా విశేషం అని చెప్తారండి. ఇంకా ఇదేమో మన పితృపక్షంలో వచ్చేటువంటి చివరి రోజు మహాలయ అమావాస్య. ఈ రోజున విశేషంగా పెద్దలకు తర్పణాలు కానీ, పిండ ప్రదానం కానీ, అలాగే ఏమైనా హోమం కానీ వారి పేరు మీద, లేకపోతే గోసేవ కానీ ఇలా చేస్తూ ఉంటారు కదా, అవి ఎంతో విశేషమైన ఫలితాన్ని అందిస్తాయి అని చెబుతారు. ప్రత్యేకంగా భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో ఈ మహాలయ అమావాస్య రోజు విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనందరం కూడా భక్తులుగా మన పెద్దల ప్రీత్యర్థం ఆ రోజున జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనొచ్చు. ఎలా పాల్గొనాలి, అసలు ఏమేం కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
అమ్మ నమస్కారం అమ్మా.
మహాలయ అమావాస్య చాలా విశేషమైన రోజు అని చెప్తూ ఉంటారండి. అసలు ఆశ్రమంలో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి ఈ రోజున ప్రత్యేకించి మాట్లాడదాం.
సాధారణంగా మహాలయ అమావాస్య అనేటువంటిది పితృదేవతలకు అత్యంత విశేషమైనటువంటి రోజమ్మ.
ఉమ్.
అదేవిధంగా మహాలయ పక్షాల్లో మనం ఎనిమిదో తారీఖు నుంచి కూడా విశేషంగా చాలా భక్తి శ్రద్ధలతోటి పితృయజ్ఞాన్ని నిర్వహిస్తున్నాం మనం. ఆ మహాలయ అమావాస్యతోటి ఈ యొక్క పితృయజ్ఞం కూడా మహాపూర్ణాహుతి ఆ రోజు జరుగుతుంది.
ఉమ్. ఉమ్.
మా మామూలుగానే ఆ కల్పవృక్ష నరసింహస్వామి ఆశ్రమంలో అమావాస్య అనగానే అత్యంత విశేషంగా సాధారణంగా ప్రాతకాలంలో గోపూజలో ప్రారంభం చేసి స్వామివారికి విశేషమైనటువంటి నవకలశ స్నపన తిరుమంజన అభిషేకం ఉంటుంది.
ఉమ్.
అయిన తర్వాత సంతాన ప్రాప్తికి ఇప్పుడు ఆ అమావాస్య అనగానే ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి కాకుండా వివిధ ప్రాంతాల నుంచి కూడా గరుడ ప్రసాదం కోసం, సంతాన ప్రాప్తి గరుడ ప్రసాదం కోసం అక్కడికి వచ్చేటువంటి వాళ్ళ సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుందమ్మా.
ఉమ్. వస్తారు.
ఎందుకంటే స్వామివారి సన్నిధిలో గరుడ ప్రసాదం తీసుకుంటే కొన్ని వేలాది మందికి అక్కడ సంతాన ప్రాప్తి అయినటువంటి వాళ్ళు చాలామంది.
ఉమ్.
అది ప్రాతకాలంలోనే గరుడ ప్రసాదం ఇవ్వడం, వైనతేయ హోమం ఉంటుంది.
ఉమ్.
అదేవిధంగా ఈ అమావాస్య చాలా విశేషమైనటువంటి మహానారాయణ మహారుద్ర హోమం కూడా అదే రోజు పూర్ణాహుతి ఉంటుందమ్మా.
ఓ.
అమావాస్య అనగానే మన దగ్గర గ్రహ ప్రభావాలు అంటే దృష్టి దోషాలు కావచ్చు, నరపీడ, నరఘోష, ఏదైనా ఇలా ఎక్కడ ఏ ఏ క్షేత్రంలో లేనటువంటి విధంగా మన దగ్గర మాత్రమే చాలా విశేషంగా సుదర్శన మంత్రాత్మకంగా దృష్టి తీసేటువంటి కార్యక్రమం.
ఉమ్. ఉమ్.
అంటే ఇది సాధారణమైనటువంటి అమావాస్య రోజుల్లో ఈ యొక్క దృష్టి తీసేటువంటి కార్యక్రమం చేస్తే శరీరానికి ఉండేటువంటి ఆది వ్యాధుల ప్రభావం కావచ్చు, దృష్టి దోషాల ప్రభావం, ఇవన్నీ కూడా తొలగిపోవడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది అండి.
యా. ఉమ్.
అదేవిధంగా ఆదివారంతో కూడుకుని వస్తే అది అత్యంత అంటే మంత్రశాస్త్రం కావచ్చు, జ్యోతిష్శాస్త్ర ప్రకారం కూడా ఆదివారం అమావాస్య అనేటువంటిది చాలా బలంగా ఉంటుంది.
ఉమ్.
ఆనాడు చేసేటువంటి చిన్న సాధన, దానం, జపం, మంత్రం ఏదైనా అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తారమ్మా.
ఏదైనా. ఉమ్.
అదేవిధంగా సాయంత్రం ఏమో విశేషంగా మహాసుదర్శన హోమం, జ్వాలా నారసింహ హోమం చాలా వైభవంగా జరుగుతుందమ్మా.
ఉమ్.
ఇది ఆశ్రమంలో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా జరిగేటువంటిది.
ఉమ్. ఉమ్.
మహాలయ పితృపక్షాల్లో ఏమో మనం ప్రతినిత్యం చేసేటువంటి మహానారాయణ మహారుద్రహోమం అంటే భారతదేశంలో గోశాల అంటే గోవు యొక్క ప్రత్యక్ష సన్నిధిలో పదిహేను రోజుల కాలం పాటు చాలా భక్తి శ్రద్ధలతోటి చేసేటువంటి మహానారాయణ హోమం కూడా ఆనాడు పూర్తవుతుంది.
ఉమ్.
ఆనాడు వచ్చేటువంటి భక్తులకి సాధారణ హోమాలతో పాటుగా పితృదేవతల యొక్క అనుగ్రహం కోసం చేసేటువంటి హోమం ఏదైతే ఉందో దాంట్లో కూడా వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా.
ఇవన్నీ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి.
అవునమ్మా,
ఎలా పాల్గొనాలండి మరి ముఖ్యంగా? ఎందుకంటే అసలు మహాలయ పక్షంలో వచ్చేటువంటి ఈ పితృమావాస్యకి పితృదేవతల ప్రీత్యర్థం ఆయన కార్యక్రమం చేయించుకోవాలనుకోవడం పిండ ప్రదానం కావచ్చు. అందరికీ ఉన్నటువంటి సందేహం ఏంటంటే ఈ పద్నాలుగు రోజులు తిథుల్లో మేము ఏవి కార్యక్రమం జరిపించలేకపోయామండి, ఈ ఒక్క అమావాస్య రోజు చేయొచ్చా, చేస్తే కనుక ఎటువంటి కార్యక్రమం చేస్తే మంచిది అని అడుగుతారు.
ఖచ్చితంగా అమ్మా. అంటే అమావాస్య అనగానే కూడా అంటే ఎలాంటి తిథితో పని లేకోకుండా ఆ పదిహేను రోజులు చేయలేకపోయినా, సంవత్సర కాలంలో చేయలేకపోయినా కూడా మహాలయ అమావాస్య నాడు మన పితృదేవతలకు తర్పణ శ్రాద్ధ కార్యక్రమం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పితృదేవత ప్రీతికరంగా అంటే పితృదోషాలు కలిగినటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో మహానారాయణ మహారుద్ర హోమంలో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. ప్రత్యక్షంగా మేము వస్తాం ఆ హోమంలో పాల్గొంటామంటే ప్రత్యక్షంగా వచ్చి పాల్గొనవచ్చు. ఈ తర్పణ శ్రాద్ధం మాత్రం ప్రత్యేకంగా బ్రాహ్మణుణ్ణి కర్తగా పెట్టి మనం చేస్తున్నటువంటి కార్యక్రమం. కొన్ని వందలాది మంది దాంట్లో నమోదు చేసుకుని ఉన్నారు. గత పద్నాలుగు రోజుల నుంచి కూడా చాలా భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క మహాలయ పితృతర్పణం అనేటువంటి జరుగుతుంది.
చేస్తున్నారు.
అంటే బ్రాహ్మణుడి ఇంట్లో ఎలా అయితే జరుగుతాయో ప్రతి ఒక్కరి దగ్గర కూడా అలా జరగాలి, అంటే గతించినటువంటి వాళ్ళ పితృదేవతల అనుగ్రహం కలగాలి అనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి యజ్ఞం ఇది. ఎవరైనా కూడా నమోదు చేసుకోవచ్చు వాళ్ళ పితృదేవతల ప్రీతిగా. ఏ ప్రాంతంలో వాళ్ళు ఉన్నా కూడా చేయాలి అనుకునేటువంటి వాళ్ళు ఉంటే సంప్రదిస్తే తప్పకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తాము ఖచ్చితంగా.
ఎలా అండి సంప్రదించవలసింది, ఎలా నమోదు?
నృసింహ సేవా వాహినికి సంబంధించినటువంటి నెంబర్కి సంప్రదిస్తే వారు ఎవరైతే గతించి ఉంటారో వాళ్ళ పితృదేవతల పేర్లన్నీ కూడా నమోదు చేసుకొని ఆ రోజు బ్రాహ్మణుడు కర్తగా ఉండి తర్పణ శ్రాద్ధ కార్యక్రమాలు చేస్తారమ్మా. లేదు మేము ప్రత్యక్షంగా భద్రాచలానికి వస్తాం అనుకునేటువంటి వాళ్ళు ఈ మహానారాయణ హోమం అంటే పితృదేవతల ప్రీతి కోసం చేసేటువంటి యొక్క మహానారాయణ హోమంలో వాళ్ళు ప్రత్యక్షంగా హోమం కార్యక్రమంలో కూడా పాల్గొనడానికి అవకాశం ఉంటుందమ్మా.
ఓ, డైరెక్ట్గా కూడా రావచ్చు.
హోమంలో అయితే ప్రత్యక్షంగా రావచ్చు. పిండ ప్రదానానికి మాత్రం బ్రాహ్మణుడే కర్తగా ఆల్రెడీ పద్నాలుగు రోజుల నుంచి జరుగుతుంది కదా ఈ కార్యక్రమం. దాంట్లో ప్ర మళ్ళీ తిరిగి చేయడం అంటే కొంచెం కష్టం కాబట్టి బ్రాహ్మణుని కర్తగా ఉంచి చేసేటువంటి కార్యక్రమాలు అయితే వాళ్ళు ఖచ్చితంగా పాల్గొనవచ్చు. లేదు మేము రాలేకపోతున్నాం, చేయలేకపోతున్నాం, ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైనా కూడా చేయాలి అనుకునేటువంటి తాపత్రయం మీకుంటే, మీ పితృదేవతల యొక్క అనుగ్రహం మీకు కలగాలి అనేటువంటి సంకల్పం మీ దగ్గర ఉంటే ఖచ్చితంగా నృసింహ సేవ వాహినిని సంప్రదిస్తే మనం ఎనిమిది సంవత్సరాల నుంచి కూడా చేస్తున్నాం ఈ కార్యక్రమం. ఈ సంవత్సరం ఇది ఎనిమిదో సంవత్సరం, చాలా భక్తి శ్రద్ధలతో జరుగుతుంది. ఎవరైనా ఏ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళైనా మేము గతించినటువంటి మా పితృదేవతలకు తర్పణ శ్రాద్ధాలు చేయాలనుకుంటే ఖచ్చితంగా గోదావరి నదీ తీరంలో దక్షిణ అయోధ్య చాలా విశేషమైనటువంటి క్షేత్రం, అక్కడ చేయడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం కూడా కలుగుతుందమ్మా.
గురుగారు, అలాగే ప్రత్యేకించి ఈ పితృపక్షాల్లో దానం కూడా ఎంతో విశేషం అని అంటారండి. పెద్దల పేరు చెప్పి దానం ఇచ్చినా కూడా మంచిదే. మరి ఎటువంటివి దానం ఇవ్వచ్చు? ఈ దానం ఇచ్చేవి కూడా మనం అక్కడ ఆశ్రమం దగ్గరికి వచ్చి ఇవ్వచ్చా? ఎందుకంటే గోవు గోవిందుడు ఒకే చోట ఉంటారు అక్కడ.
అవునమ్మా, అంటే అమావాస్య నాడు ప్రత్యేకంగా గోవులకు ఆహారం తినిపించడం, గోసేవ చేయడం, లేదా బ్రాహ్మణుడికి స్వయం పాకం ఇవ్వడం, ఇది అత్యంత విశేషం. ఆ రెండు కార్యక్రమాలని అక్కడ మనం ప్రత్యక్షంగా చేసుకోవచ్చు. సాధారణంగా నదీ తీరంలో చేసేటువంటిది, గోశాలలో చేసేటువంటిది, క్షేత్రంలో చేసేటువంటిది అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి అని చెప్పి మనకి పెద్దలు చెప్తారు. భద్రాచల దివ్యక్షేత్రంలో గోదావరి నదీ తీరంలోనే మన ఆశ్రమం ఉంటుంది, గోవు యొక్క సన్నిధిలోనే గోవిందుడు ఉంటాడు. అన్నీ కూడా అత్యద్భుతంగా కలిసి ఉంటాయి. కాబట్టి అక్కడ చేసేటువంటి మనం ఏ పితృ సంబంధమైనటువంటి కార్యక్రమం అయినా కూడా విశేషమైనటువంటి పితృదేవత అనుగ్రహం అనేటువంటిది కలిగిస్తుందమ్మా. ఖచ్చితంగా మనం ఏ ప్రాంతంలో ఉన్నా ప్రత్యక్షంగా రావాలనుకుంటే ఇది అద్భుతమైనటువంటి రోజు మహాలయ అమావాస్య, అది ఆదివారంతో కూడుకుని ఉండడం మనందరి కూడా భాగ్యం ఇది చాలా.
నిజమే, ఇదైతే అదృష్టమే, ప్రత్యక్షంగా కూడా పాల్గొనొచ్చు. అండ్ ఒక అవకాశం కూడా పెద్దల ప్రీత్యర్థం జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్పంచుకోవడం అనేది ప్రతిసారి దొరకదు ఈ అవకాశం మనకి.
అవును అవునమ్మా.
సంవత్సరానికి కానీ మళ్ళీ ఏదో ఇది మళ్ళీ అప్పటికి ఎలా ఉంటుందో పరిస్థితి తెలియదు. చక్కటి ప్రాంతం తెలిసిందే, స్వామివారి గురించి, ఆయన మహిమ గురించి ఆయన సమక్షంలో జరిపించుకోవడం కూడా ఇంకా విశేషం.
అమ్మా నమస్కారం.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం. విన్నారు కదా, ప్రత్యేకించండి గోదావరి నదీ తీరంలో ఉన్నటువంటి ఈ ఆశ్రమం గోవు గోవిందుడు ఒకే చోట దర్శించుకునే గొప్ప అవకాశం ఉంటుంది అక్కడ. ఈ మహాలయ అమావాస్యకి చాలా విశేషమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాస్తవానికి ఎనిమిదవ తారీఖు పితృపక్షాలు ఎప్పుడైతే ప్రారంభమయ్యాయో అప్పటి నుంచి జరుగుతూ ఉన్నాయి. ఇక చివరి రోజు ఏదైతే ఉందో మహాలయ అమావాస్య ఎంతో విశేషం అని అంటారు. ఈ పద్నాలుగు రోజుల తిథుల్లో ఎవరైతే కార్యం జరిపించలేకపోయారో పెద్దలకి ఈ ఒక్క రోజు వాళ్ళకి పెట్టినా చాలండి, వారికి సంవత్సరం అంతా కూడా వారిని తలుచుకుని వారికి ఆహారాన్ని అందించినట్టే అని అంటారు. బ్రాహ్మణుని కర్తగా పెట్టి కార్యక్రమాలు మీరు చేయొచ్చు. ఏదో దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు అవ్వచ్చు. ప్రత్యేకించి కొంతమందికి ఏంటంటే అందరం ఆడపిల్లలమే ఉన్నామండి, లేకపోతే మనవాళ్ళు లేరండి, వాళ్ళతో చేయించలేకపోతున్నామని బాధపడేవాళ్ళు చక్కగా బ్రాహ్మణుల్ని కర్తగా పెట్టి చేయించవచ్చండి. ఒక్క ఫోన్ కాల్ మీరు కాల్ చేస్తే చాలు. ముందుగా మీరు వివరాలు చెప్పండి, ఒక ఫామ్ ఉంటుంది, ఆ ఫామ్లో ఎవరెవరి పేరు మీద కార్యం చేపిద్దాం అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు ఫిల్ చేసిన తర్వాత ఎంత దక్షిణ ఉంటుంది వీటికి అనేది మీకు చెప్తారు. అందరికీ అందుబాటు ధరలోనే ఉంటుంది. ఎందుకంటే గత ఏడేళ్లుగా ఇదే కార్యక్రమము ఈ మహాలయ పక్షంలో చేస్తూ ఉన్నారనమాట. ఈసారి ఇంకా విశేషంగా ఉన్నాయి, ఎక్కువ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. ఎవరికి తోచిన విధంగా ఎవరికి నచ్చినట్టుగా వారి కార్యక్రమాలు కూడా జరిపించుకోవచ్చు. మరిన్ని వివరాల కోసం నేను ఆశ్రమం అడ్రస్ అలాగే నెంబర్ కూడా ఇస్తూ ఉన్నాను. మీరు ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోండి. నమస్కారం.